హైదరాబాద్లోనే ఒక గొప్ప సేవకుడు ఉన్నారు. ఆ తర్వాత ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు. ఆయన ఒకరోజు సాక్ష్యం చెప్తూ చెప్తూ, దేవుడు నాకు ముగ్గురు కుమార్తెలనిచ్చాడు. నేనేనాడు నాకెందుకు కుమార్తెలనిచ్చావు మనస్సులో కూడా నేను బాధపడలా. కానీ నా కుమార్తెల గురించి నేను ఈరోజు చెప్పగలిగేది ఏంటో తెలుసా? నా కుమార్తెలను ఒక అయ్యే చేతిలో పెట్టే వరకు, చిన్న కుమార్తె వివాహం రోజు చెప్పిన మాట, నా ముగ్గురు కుమార్తెలను కన్యకలుగా కాపాడి నా అల్లుడి చేతిలో పెట్టే కృపదేవుడు నాకు అనుగ్రహించాడు. హైదరాబాద్ కార్పొరేట్ రంగంలో చదువుకొని కూడా నా కుమార్తెలో ఏ కుమార్తె కూడా పాపంలో కాలు జారలా, అపవిత్రతలో కాలు జారలా. ఏ కుమార్తెను బట్టి కూడా నేను తలదించుకునే పరిస్థితి నాకు రాలా. మీ అమ్మాయి పలానా అబ్బాయి బండి ఎక్కిందయ్యా, మేము చూసాం, ఒక్కడా మాట మాట్లాడాల. మీ అమ్మాయి పలానా గల్లీలో పలానా సందు దగ్గర పలానా అబ్బాయితో మాట్లాడటం మేము చూసాం, ఆ శబ్దం నేను వినలా. మీ అమ్మాయి పలానా అబ్బాయితో చాటింగ్ చేసిందట, ఈ మాట నా చెవులతో వినలా. ఒక అయ్య చేతిలో పెట్టే వరకు నా కుమార్తెలను కన్యకలుగా కాపాడా. ఇలా కన్యకలుగా కాపాడటానికి కారణం ఏంటో తెలుసా? ప్రతిరోజు ప్రొద్దున్నే లేవటంతో నా ముగ్గురు కుమార్తెల కోసం కనీసం ఒక గంట ప్రార్థన చేసేవాడు. ప్రార్థన అయిపోయిందా? కాలకృత్యాలు మా పనుల్లోకి వెళ్ళేవాళ్ళు. వాళ్ళు ఎనిమిదిన్నరకి స్కూల్కు బయలుదేరేవాళ్ళు. ఒక్కొక్క బిడ్డను దగ్గరకు తీసుకుని కొబ్బరిని తీసుకొని నుదుటి మీద సిలువు గుర్తు వేసి, దేవా నా యవ్వన ఆడపిల్లల మీద దుష్టుడు కన్ను పడకూడదు, నా కుమార్తెలను ఎవడు అపవిత్రమైన ఆలోచనతో నా బిడ్డల వైపు చూడకూడదు, నా కుమార్తెలను చూడటంతో ఎదుటివాడి హృదయంలో ఒక పవిత్రమైన భావన పుట్టాలి. లోకంలో ఆడపిల్లలను చూసినట్లుగా నా అమ్మాయి వైపు చూడకూడదు. లోకంలో ఆడపిల్లల వైపు చూసి వెకిలిగా ప్రవర్తించినట్లుగా నా కుమార్తెల పట్ల ప్రవర్తించకూడదు. ఏ దుష్టుడి కన్ను నా కుమార్తెల మీద పడకుండా నా కుమార్తెల చుట్టూత మీ రక్తపు కంచె వేయని ప్రతిరోజు కాలేజీకి వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు నా బిడ్డల నుదుటి మీద సిలువు గుర్తేసి ప్రార్థన చేసి పంపించేవాడిని. ఆ ప్రార్థనే నా పిల్లల చుట్టూత కంచెగా మారిపోయింది. మిమ్మల్ని అడుగుతా, నా పిల్లలు నా పిల్లలని రోజుకొచ్చి పది గంటలు డ్యూటీ చేస్తున్నావు. పది గంటలు డ్యూటీ చేసే నీ బ్రతుకులో కనీసం ఒక గంటైనా నీ పిల్లల కొరకు ప్రార్థన చేయగలుగుతున్నావా? దేవుడు నీకు ఇచ్చిన పిల్లల కోసం కనీసం ఒక్కొక్క బిడ్డ కోసం ఒక్క అర్ధ గంట, ఒక్క గంట ప్రార్థన చేయి. ఎందుకో తెలుసా? ఆ ప్రార్థన మీ పిల్లల చుట్టూత కంచెగా మారిపోద్ది.